ప్రియమైన వృషభరాశి జన్మస్థులారా, ఈ వారంలో మీ జీవితంలో గ్రహస్థితులు అత్యంత శుభప్రదంగా ఉండబోతున్నాయి. శుక్రుడు మీ అధిపతి గ్రహం. ఆ శుక్రుడు ఈ రోజుల్లో సింహరాశిలో గమనిస్తుండటం వల్ల మీ వ్యక్తిత్వం, ఆర్థిక స్థిరత్వం, ప్రేమ బంధాలు, వృత్తి జీవితంలో నూతన మార్పులు చోటు చేసుకుంటాయి. శని ధనస్థానంలో ఉన్నాడు. దీనివల్ల మీరు పెట్టుబడులు, వ్యాపార నిర్ణయాలు తీసుకునే అవకాశాలు వస్తాయి. గురు లాభస్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ఇది మీకు సపోర్ట్, అవకాశాలు మరియు పెద్దల ఆశీస్సులు అందించే సమయం. నవంబర్ 8 గురువారం ఫలాలు. ఈ రోజు వృషభరాశి వారికి చాలా శాంతమైన ఆరంభం. ఉదయం సమయంలో మీరు ఆధ్యాత్మికంగా బలంగా అనిపిస్తారు. దేవాలయ సందర్శన లేదా గురుదర్శనం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ఉద్యోగస్థులైన వారు కొత్త ప్రాజెక్టు ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు లేదా ఒప్పంద పునరుద్ధరణ చేసుకోవచ్చు. విద్యార్థులకు ఇది కాన్సంట్రేషన్ పెరగడానికి, ఆలోచనల్లో స్థిరత్వం రావడానికి అనుకూలమైన రోజు. ఆరోగ్యపరంగా తలనొప్పి లేదా శరీర నిస్సత్వ ఉండవచ్చు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోండి. దేవతారాధన, శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ ఎంతో శ్రేయస్కరం. నవంబర్ 9 శుక్రవారం ఫలాలు. ఈ రోజు శుక్రుడి అనుగ్రహంతో మీ చుట్టూ ఆకర్షణీయమైన ఆత్మవిశ్వాసం ప్రసరిస్తుంది. ప్రేమ సంబంధాల్లో కొత్త స్థిరత్వం వస్తుంది. కొందరు వృషభరాశి వారు ఈ రోజు కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు, ముఖ్యంగా వాహనం లేదా విలువైన వస్తువు. డబ్బు లావాదేవీలు సజావుగా సాగుతాయి, కానీ అప్పులు ఇవ్వడం నివారించండి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు రావచ్చు. ఆరోగ్యపరంగా చర్మ సంబంధ సమస్యలు వచ్చే అవకాశముంది. నీటిని ఎక్కువగా తాగండి. దేవతారాధన, లక్ష్మీదేవి పూజ ఎంతో శ్రేయస్కరం. నవంబర్ 10 శనివారం ఫలాలు. శనివారంలో శనిగ్రహం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ వృషభరాశి వారికి ఇది కొంత శ్రేయస్కరంగా మారుతుంది. మీ కర్మ ఫలితాలు స్పష్టంగా కనిపించే రోజు. దీర్ఘకాలిక యత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. కొంతమంది కోసం ఈ రోజు ఆత్మవిమర్శ, సంతులనం పొందడానికి అనువైన రోజు. కుటుంబంలో చిన్న విభేదాలు రావచ్చు, కానీ మీరు స్నేహపూర్వకంగా పరిష్కరించగలరు. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ధ్యానం చేయడం మంచిది. దేవతారాధన, శనేశ్వర స్వామి పూజ, ప్రత్యేకంగా తైలాభిషేకం చేయడం శుభప్రదం. నవంబర్ 11 ఆదివారం ఫలాలు. ఈ రోజు మీ జీవనంలో కొత్త ఆరంభాల సూచన కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న ఆటంకాలు ఇప్పుడు సాఫీగా పరిష్కారమవుతాయి. శుక్రుడు మరియు గురువు రెండు గ్రహాల సానుకూల దృష్టి వలన ఈ రోజు మీకు విశేష శుభఫలాలనిస్తుంది. వృత్తి ఉద్యోగం. మీరు చేస్తున్న పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు. కొంతమంది ఉద్యోగులు ప్రమోషన్స్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఆ అవకాశాలు కనిపిస్తాయి. వ్యాపారులు విదేశీ సంబంధాల ద్వారా లాభాలు పొందవచ్చు. కొత్త భాగస్వామ్యాలు ప్రారంభమవుతాయి. వాటి వల్ల దీర్ఘకాల లాభాలు వస్తాయి. ఆర్థిక స్థితి. ఆదాయం కొంచెం పెరిగినట్లే కనిపిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం, కానీ జాగ్రత్తగా పరిశీలించాలి. స్నేహితుల సలహా ద్వారా కొంత లాభదాయకమైన అవకాశాలు రాగలవు. ప్రేమ కుటుంబం. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ఆత్మీయత పెరుగుతుంది. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల విద్య, భవిష్యత్తు గురించి చర్చలు జరుగుతాయి. ఆరోగ్యం. నిద్రలో లోపం, అలసట ఉండవచ్చు. మలబద్ధకం లేదా జీర్ణ సమస్యలు ఉంటే పచ్చి ఆహారం తీసుకోవాలి. దేవతారాధన. సూర్యదేవునికి ఆరాధన చేసి నీళ్లు సమర్పించడం శ్రేయస్కరం.
నవంబర్ 12 సోమవారం ఫలాలు. ఈ రోజు చంద్రుడు మీ రాశిలోకి ప్రవేశించడంతో భావోద్వేగాలు, ఆలోచనలు గాఢమవుతాయి. కానీ అదే సమయంలో ఇది ఒక నూతన దిశలో ముందుకు సాగే రోజు. వృత్తి వ్యాపారం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూల సమయం. వ్యాపారులకు కొత్త కస్టమర్లు, ఒప్పందాలు వస్తాయి. సాంకేతిక రంగంలో ఉన్నవారికి ఇది ప్రత్యేక లాభదాయకమైన రోజు. స్వయం ఉపాధి లేదా యూట్యూబ్, క్రియేటివ్ ఫీల్డులో ఉన్నవారికి కొత్త గ్రోత్ సిగ్నల్ కనిపిస్తుంది. ఆర్థిక ఫలితాలు. గతంలో చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం వస్తుంది. బకాయి డబ్బులు తిరిగి వస్తాయి. కుటుంబ ఖర్చులు కొంత పెరుగుతాయి, కానీ ఆర్థిక సమతుల్యత ఉంటుంది. ప్రేమ బంధాలు. సంబంధాలలో స్పష్టత వస్తుంది. ప్రేమలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. వివాహితులకు జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ఆరోగ్యం. కంటి నొప్పి, మానసిక అలసట ఉండవచ్చు. తగిన విశ్రాంతి తీసుకుని మెడిటేషన్ చేయడం మంచిది. దేవతారాధన. పార్వతీ పరమేశ్వరుల పూజ చేయడం, పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయ జపం చేయడం అత్యంత శ్రేయస్కరం. శ్రోతవ వారాంత ఆధ్యాత్మిక ఫలితాలు, పరిహారాలు. 1. శుక్రగృహ శాంతి కోసం శుక్రవారం నాడు తెల్ల పూలతో లక్ష్మీదేవిని పూజించండి. 2. శనిగ్రహ దోష నివారణకు శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయండి. 3. ఆరోగ్య రక్షణకు సోమవారం నాడు పాలు మరియు పసుపుతో శివలింగాభిషేకం చేయండి. 4. విద్యార్థులకు గణపతి పూజ మరియు శ్రీ హయగ్రీవ స్తోత్రం పఠనం ఉత్తమ ఫలితాలిస్తాయి. 5. ఆర్థిక జాతకం సమగ్ర విశ్లేషణ. ఈ 5 రోజుల్లో వృషభరాశి వారికి లాభం మరియు ఆర్థిక పురోగతి రెండూ కనిపిస్తాయి. 8వ తేదీ కొత్త ప్రణాళికలకు ఆరంభం. 9వ తేదీ డబ్బు ప్రవాహం మొదలవుతుంది. 10వ తేదీ స్థిరమైన లాభం, పెట్టుబడి ఫలితం. 11. వ్యాపార వృద్ధి. 12. స్థిరమైన ఆదాయం మరియు భవిష్యత్ ఆర్థిక భద్రత. ప్రేమ, కుటుంబ జీవితం. ఈ వారంలో మీ భావోద్వేగాలు చాలా బలంగా ఉంటాయి. ప్రేమలో ఉన్నవారు కొత్త దశలోకి అడుగుపెడతారు. వివాహితులకు సంబంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. పెద్దల మాట వినడం వల్ల సమస్యలు నివారించవచ్చు. ఆరోగ్య మనశ్శాంతి. మీకు ఈ వారంలో మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. కానీ దేహారోగ్యంపై శ్రద్ధ అవసరం. ధ్యానం, తగిన నిద్ర మరియు సమతుల్య ఆహారం పాటించడం మీకు మంచిది. శనివారం రాత్రి దీపం వెలిగించడం శనిగ్రహ కృప కోసం ఎంతో శుభం. దేవతారాధన సూచన. ఈ వారానికి వృషభరాశి వారికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆరాధన అత్యంత శ్రేయస్కరం. శుక్రవారం నాడు పంచామృతాభిషేకం చేయడం, తెల్ల పూలతో పూజించడం ధన, ఐశ్వర్య, శాంతి ప్రసాదిస్తుంది. సారాంశం: ఈ వారంలో మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు రాబోతున్నాయి. మీ కష్టానికి ఫలితం దొరుకుతుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. జాగ్రత్తలు: 10వ తేదీన పెద్ద నిర్ణయాలు ఆలస్యం చేయండి. కొత్త అప్పులు తీసుకోవడం నివారించండి. విశ్వాసంతో ముందుకు సాగండి.
ఆదాయం వ్యయం చక్రం. ఈ వారంలో వృషభరాశి వారికి ఆర్థిక దృక్పథంలో సమతుల్యత ఉంటుంది. శుక్రుడు మీ రాశి అధిపతి కావడంతో మీ ఆదాయం, విలువలు, ఆర్థిక అభివృద్ధి అన్నీ శుక్రుని స్థితి ఆధారంగా ఉంటాయి. ఈ వారం శుక్రుడు లాభస్థానంలో ఉన్నందున క్రింది ప్రభావాలు కనిపిస్తాయి. ఏ. ఆదాయం పెరిగే సూచనలు.
8, 9 తేదీలలో అదనపు ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఫ్రీలాన్స్, క్రియేటివ్ లేదా కళాత్మక పనుల్లో ఉన్నవారికి అధిక లాభం. కొందరికి పెండింగ్ బకాయిలు తిరిగి రావచ్చు. బి. వ్యయం పెరిగే సూచనలు. 10, 11 తేదీలలో కుటుంబ అవసరాలపై ఖర్చులు పెరుగుతాయి. కొత్త గృహ అవసరాల కోసం ఖర్చు చెయ్యాల్సి రావచ్చు. అన్నెసెసరీ షాపింగ్ నివారించండి. సి. పరిహారం. ప్రతి శుక్రవారం తెల్లపూలతో లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. 2. విద్య అండ్ అభ్యాసం. ఈ 5 రోజులు విద్యార్థులకు అత్యంత శుభప్రదమైన కాలం. గురుగ్రహం మీ మేధస్సుకు దారులు తెరుస్తున్నాడు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కాన్సంట్రేషన్ పెంచుకోవచ్చు. విద్యార్థులకు సూచన: ఉదయం సూర్యోదయ సమయంలో 10 నిమిషాలు సూర్య నమస్కారం చెయ్యండి. ఓం శ్రీ గురుభ్యో నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించండి. ఇలా చేస్తే జ్ఞాపకశక్తి, కాన్సంట్రేషన్ మరియు విజయం రెండూ మీవే అవుతాయి. 3. వ్యాపారం అండ్ వృత్తి జాతకం. వృషభరాశివారు సాధారణంగా శాంత స్వభావం, స్థిర ఆలోచన కలవారు. ఈ వారం ఆ స్వభావం మీకు పెద్ద లాభం చేస్తుంది. ఏ. వ్యాపార రంగంలో కొత్త కస్టమర్లు వస్తారు, ముఖ్యంగా 11వ తేదీనాడు. Marketing, real estate, finance, fashion రంగాల్లో ఉన్నవారికి అదృష్టం అనుకూలం. భాగస్వామ్య వ్యాపారాల్లో ట్రాన్స్పరెన్సీ అవసరం, అప్పుడు లాభం గరిష్టంగా ఉంటుంది. బి. ఉద్యోగ రంగంలో సీనియర్ అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు లేదా పదోన్నతి గురించి చర్చలు మొదలవుతాయి. 12వ తేదీ నాటికి మీ ప్రతిభ గుర్తించబడుతుంది. రైట్. ప్రేమ అండ్ సంబంధాలు. శుక్రుడు మీ అధిపతి కావడంతో ఈ వారం ప్రేమ జీవితం చాలా రంగులమయంగా ఉంటుంది. పింక్ ప్రేమలో ఉన్నవారికి 9, 11 తేదీలు ప్రత్యేక రొమాంటిక్ ఎనర్జీ కలిగి ఉంటాయి. మిస్ అండర్స్టాండింగ్స్ తొలగి బంధం మరింత బలపడుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఎలో వివాహితుల కోసం జీవిత భాగస్వామి మద్దతు, సహకారం లభిస్తుంది. కుటుంబ బాధ్యతలను కలిసి నెరవేర్చే సమయం. రోజ్ సూచన: శుక్రవారం తెల్లపూలు, ద్రాక్షపండు లక్ష్మీదేవికి సమర్పిస్తే ప్రేమలో స్థిరత్వం వస్తుంది. 7. ఆరోగ్యం అండ్ శక్తి స్థాయి. ఈ వారంలో మీరు శారీరకంగా బలంగా అనిపించినప్పటికీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. శుక్రుడు, శని మరియు చంద్రుని స్థితులు హెల్త్ మీద ప్రభావం చూపుతాయి. 8. సూచనలు: తగిన నిద్ర అవసరం, నీరు ఎక్కువగా తాగండి, కాఫీ, టీ తగ్గించండి. సాయంత్రం నడక లేదా యోగా చెయ్యడం మంచిది. ప్రత్యేక దినం 10వ తేదీనాడు రాత్రి ఒక దీపం వెలిగించి ఓం శనిశ్చరాయ నమః జపించండి. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. 9. కుటుంబ జీవితం అండ్ సౌభ్రాతృత్వం. ఈ 5 రోజులలో కుటుంబ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. పెద్దల మాట వినడం వల్ల సమస్యలు పరిష్కారమవుతాయి. పిల్లల విద్య, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. దూర ప్రాంతాల బంధువుల నుంచి సానుకూల సమాచారం వస్తుంది. భక్తి, పూజ, సత్సంగం కుటుంబంలో శాంతి పెంచుతాయి. 10. ఆధ్యాత్మిక జాతకం అండ్ దేవతారాధన. ఈ వారంలో వృషభరాశి వారికి పార్వతీ పరమేశ్వరుల పూజ అత్యంత మంగళకరం. అదేవిధంగా శనివారాలు శనీశ్వరుడికి నల్ల నువ్వులు, తైలం దానం చెయ్యడం దీర్ఘకాల శుభఫలాలు ఇస్తుంది.
పూజా సూచనలు: సోమవారం శివలింగాభిషేకం పాలు, పసుపుతో చెయ్యండి. బుధవారం గణపతి పూజ, శుక్రవారం లక్ష్మీదేవి పూజ, శనివారం శనీశ్వర స్వామి దర్శనం. 11. సారాంశం. ఈ వారానికి ముఖ్య సూచనలు. అంశం ఫలితాలు. ఆర్థిక స్థితి స్థిరంగా, లాభదాయకంగా. వృత్తి, ఉద్యోగం మెరుగులు, పదోన్నతి సూచనలు. ప్రేమ జీవితం బలపడుతుంది, మిస్ అండర్స్టాండింగ్స్ తొలగుతాయి. ఆరోగ్యం సాధారణంగా మంచిది, కానీ విశ్రాంతి అవసరం. కుటుంబం సంతోషకరమైన సమయం, పెద్దల ఆశీర్వాదం. దేవతారాధన: లక్ష్మీనారాయణ స్వామి, శనీశ్వర పూజ శ్రేయస్కరం. గ్రహస్థితి విశ్లేషణ, ప్లానటరీ పొజిషన్స్ ఓవర్వ్యూ. ఈ వారం మీ రాశి మీద శుక్రుడు, గురువు, శని, చంద్రుడు ప్రధానంగా ప్రభావం చూపుతున్నారు. శుక్రుడు, వీనస్, మీ రాశి అధిపతి గ్రహం కావడంతో మీ ఆకర్షణ, ఆర్థిక ప్రగతి, ప్రేమలో ఆనందమందిస్తుంది. గురు, జూపిటర్, లాభస్థానంలో ఉన్నాడు. ఇది మీరు చేసేది సఫలమయ్యే సూచన. శని, శాటర్న్, ధనస్థానంలో ఉండి స్థిరతను ఇవ్వడం, కానీ కొద్దిగా ఆలస్యం చెయ్యడం. చంద్రుడు, మూన్, భావోద్వేగాలను ప్రభావితం చేస్తూ మానసిక శాంతిని ఇచ్చే సమయం. 10. నవంబర్ 8 బుధగ్రహ దృష్టి దినం. మైక్. ఈ రోజు వృషభరాశి వారికి ఆలోచనలు నూతన మార్గంలో పయనిస్తాయి. బుధగ్రహ ప్రభావం వలన మీ మాటలతో ఇతరులను ఆకర్షించే శక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో మీ ప్రదర్శనపై అందరి దృష్టి ఉంటుంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలపై చర్చలు మొదలుపెడతారు. కుటుంబంలో చిన్న సంతోషాలు చెలరేగుతాయి. పూజా సూచన: విష్ణు సహస్రనామం జపించండి. 11. నవంబర్ 9 శుక్ర ప్రభావ దినం. మైక్. ఈ రోజు శుక్రుడి కాంతి మీ జీవితంలో సౌందర్యాన్ని, ప్రేమను, ఐశ్వర్యాన్ని తెస్తుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం శుభప్రదం. ప్రేమలో ఉన్నవారికి ఆనందకర సమయం. కళ, ఫ్యాషన్, సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి మంచి గుర్తింపు. పూజా సూచన: లక్ష్మీదేవికి తెల్ల పూలతో పూజ చెయ్యండి. 13. నవంబర్ 10 శని ప్రభావ దినం. మైక్. ఈ రోజు శనిగ్రహం మీ కర్మ ఫలితాలను చూపే సమయం. మీరు కష్టపడి చేసిన పనికి ఫలితం దొరుకుతుంది. కొంచెం నెమ్మదిగా విషయాలు జరుగుతాయి, కానీ ఫలితం ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుంది. అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. పూజా సూచన: శనీశ్వరుడికి తైలం మరియు నల్ల నువ్వులు సమర్పించండి. 15. నవంబర్ 11 గురు ప్రభావ దినం. మైక్. ఈ రోజు గురుగ్రహం మీ ఆలోచనలకు వెలుగు నింపే రోజు. మీరు చేసిన నిర్ణయాలు మీ జీవితాన్ని మలుపు తిప్పగలవు. విద్యార్థులకు గుణాత్మక అభివృద్ధి. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు. దూర ప్రయాణాలకు శుభదినం. బంధువులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. పూజా సూచన: గణపతికి దుర్వా ఆకులు సమర్పించి గురు స్తోత్రం జపించండి. 16. నవంబర్ 12 చంద్ర ప్రభావ దినం. మైక్. ఈ రోజు చంద్రుడు మీ రాశిలో ఉండడం వలన భావోద్వేగాలు గాఢమవుతాయి. మీరు అంతర్గతంగా ప్రశాంతత కోరుకుంటారు. కుటుంబంలో సమతుల్యత, మనసుకు ఆనందమిచ్చే వార్తలు, కొత్త స్నేహాలు, సంబంధాలు ఏర్పడే అవకాశం. పూజా సూచన: పార్వతీ పరమేశ్వరుల పూజ చెయ్యండి. ఓం నమఃశివాయ జపించండి. 15. రాజయోగాలు, ధనయోగాలు. ఈ వారంలో ఏర్పడే ప్రధాన యోగాలు. 1. గజకేసరి యోగం, చంద్ర గురుయోగం. ఏ మీకు ఆర్థిక వృద్ధి, పేరు ప్రతిష్ఠ మరియు మానసిక సంతోషం ఇస్తుంది. బి. శుక్ర బుధ యోగం. ఏ వాక్పటుత్వం, చమత్కారం మరియు సృజనాత్మకత పెరుగుతుంది. సి. ధనయోగం, శుక్రుడు ప్లస్ గురువు సహదృష్టి. ఏ పెట్టుబడులపై లాభం, వ్యాపార స్థిరత. డి. రాజయోగం, గురు శని సానుకూల దృష్టి. ఏ మీ ప్రతిభతో ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం. 4. ధ్యానం అండ్ ఆధ్యాత్మిక సూచన. మైక్. ఈ వారం వృషభరాశి వారికి మానసిక సమతుల్యత అత్యంత ముఖ్యమైనది. రోజుకు 5 నిమిషాల ధ్యానం, సాయంత్రం దీపం వెలిగించడం మరియు శివనామస్మరణ మీ జీవితంలో శాంతిని తెస్తాయి. ఓం శ్రీ హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించండి. పంచామృత అభిషేకం చేసి శివపూజ చెయ్యండి. 8. వారానికి ముఖ్య మంత్రం. మైక్. వృషభరాశి వారికి ఈ వారపు దివ్య మంత్రం ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈ మంత్రం జపించండి. ఇది ధన, శాంతి, విజయాలను ప్రసాదిస్తుంది. 9. సారాంశం. మైక్. ప్రియమైన వృషభరాశి జన్మస్థులారా, ఈ నవంబర్ 8 నుండి 12 వరకు మీ జీవితం కొత్త వెలుగులు చూడబోతోంది. మీ కృషి ఫలిస్తుంది, ధనం పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం నిండుతుంది. ఈ వారానికి ముఖ్యమైన సూత్రం శాంతి, శ్రద్ధ, శుభాకాంక్షలు. ప్రతిరోజు దేవుని స్మరించండి, ప్రతి కర్మం ఫలిస్తుంది. ధనయోగ ఫలితాలు, వెల్త్ అండ్ ప్రాస్పెరిటీ ఇండికేటర్స్. ఈ వారం వృషభరాశి వారికి ధనయోగం బలంగా ఏర్పడుతోంది. శుక్రుడు, గురువు మరియు శని మధ్య ఏర్పడిన సమన్వయ దృష్టి వల్ల పెట్టుబడులపై లాభం, వ్యాపార విస్తరణ, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఏ ఈ వారంలో లాభం సూచించే రోజులు. 9వ తేదీ కొత్త ఆర్థిక ఒప్పందాలు, కస్టమర్లతో లాభదాయకమైన చర్చలు. బి. 11వ తేదీ కొత్త వ్యాపార మార్గం లేదా ప్రాజెక్టు మొదలుపెట్టడం శుభప్రదం. సి. 12వ తేదీ బకాయి డబ్బులు తిరిగి రావడం, బహుమతులు, ప్రోత్సాహాలు లభించడం. పరిహారాలు చెయ్యవలసిన ప్రత్యేక అంశాలు. 1. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి తెల్ల కంకణాలు లేదా పంచదార నైవేద్యం సమర్పించండి. 2. శనివారం నాడు నల్ల వస్త్రం ధరించి శనీశ్వరుడి పూజ చెయ్యండి. 3. గురువారం నాడు గణపతికి బెల్లం, మినపప్పు లడ్డూలు సమర్పించండి. 11. అదృష్ట సూచికలు. అంశం మీ అదృష్ట సూచిక. అదృష్ట.